జై శ్రీరామ్ అందరికీ. మహాకుంభమేళ. ఈ కుంభమేళ అనేది అనేక హిందువులు తమ యొక్క సాంస్కృతిక కార్యక్రమాల కోసం జరుపుకునే యొక్క యాత్ర. మహాకుంభమేళ నిర్వహించడం ప్రాచీన వేదకాలాల నుండే ఆచారంగా ఉన్నట్టు భావిస్తుంటారు. పురాణాలను గమనించినట్లయితే క్షీరసాగర మదన సందర్భంలోనూ, అలాగే విష్ణు పురాణంలోను, భాగవత్ పురాణంలోను, మహాభారత సమయంలోనూ, అలాగే రామాయణంలోను, ఇలా ఎన్నో పురాణాల్లో అలాగే సిద్ధాంతాల్లో మహాకుంభమేళ యొక్క ఆవిష్కరణ చూడవచ్చు. ఈ మహాకుంభమేళ యొక్క విధి విధానాలను అలాగే ఆచారాలను ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం ఈ మహాకుంభమేళలో పాల్గొన్న ఆదిశంకరాచార్యులు ఏర్పాటు చేసినట్టుగా చెబుతూ ఉంటారు. పన్నెండు సంవత్సరాలకి ఒక్కసారి జరుపుకునే ఈ కుంభమేళ యాత్రకు ప్రపంచ దేశాల్లో నుండి, నలుమూలల్లో ఉన్న దేశాల నుండి ప్రజలు రావడం ఇక్కడి విశేషకరం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభమేళ నిర్వహణ గ్రహాల శాసనం సంబంధం కలిగి ఉంటుంది. అంటే కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశం, అలాగే మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించినట్లయితే ఈ కుంభమేళను నిర్వహిస్తారు. మన పురాణాల ప్రకారం దేవతలు తమ శక్తిని కోల్పోయినప్పుడు తిరిగి మరలా ఆ శక్తులను పొందాలి అంటే క్షీరసాగర మదనం చేసి సముద్రాన్ని పొందాలి అని నిర్ణయించుకుంటారు. కానీ క్షీరసాగర మదనం వారి ఒక్కరి వల్ల కాక వెలువడిన అమృతం చెరిసగం అని రాక్షసులతో ఒప్పందం కుదుర్చుకుంటారు. కానీ అమృత కుంభం అంటే అమృతం కలిగిన కుండ బయటికి రాగానే వారి ఇద్దరి మధ్యలో పోరు మొదలవుతుంది. ఆ మొదలైన పోరు పన్నెండు రాత్రులు పన్నెండు పగళ్ళు అంటే మన దృష్టిలో పన్నెండు సంవత్సరాల పాటు జరుగుతూ ఉంటుంది. ఆ యుద్ధ సమయంలో శ్రీ మహావిష్ణువు అమృత కుంభాన్ని అంటే ఆ అమృతం యొక్క కుండని తీసుకొని రాక్షసుల దృష్టి మలిచే ప్రయత్నంలో కొన్ని అమృత బిందువులు ఈ నేలపై పడ్డాయి. ఆ పడ్డ ప్రదేశాలే ఇప్పుడు మనం చూస్తున్న హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. సాధారణ కుంభమేళ నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి జరుగుతుంది. కానీ అర్ధ కుంభమేళ ఆరు సంవత్సరాలకు ఒక్కసారి హరిద్వార్లోను లేదా ప్రయాగలోను జరుగుతుంది. పూర్ణ కుంభమేళ అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి ప్రయాగ అంటే అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళలు పూర్తి అయిన తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత అలహాబాద్లో జరుపుకునే ఈ కుంభమేళని మహాకుంభమేళ అని అంటారు. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరిలో జరుపుకునే ఈ కుంభమేళ మహాకుంభమేళ అని అర్థం. అనేక హిందూ యాత్రికులు గంగానది వద్ద చేసుకునే వేడుకలే ఈ కుంభమేళం. సూర్యుడు, బృహస్పతి గ్రహాల యొక్క స్థానాలపై ఆధారపడి ఈ కుంభమేళ వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. అంటే సూర్యుడు మరియు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళంను నాసిక్లోని త్రయంబకేశ్వరంలో జరుపుకుంటారు. అలాగే సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోనూ జరుపుకుంటారు. బృహస్పతి వృశ్చిక రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ఈ కుంభమేళంను ప్రయాగలో జరుపుకుంటారు. బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో ఈ కుంభమేళం జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ప్రదేశంలో కుంభమేళం నిర్వహించే తేదీలను సూర్యుడు మరియు చంద్రుడు, బృహస్పతి గ్రహాల యొక్క కదలికలను బట్టి ఎప్పటికప్పుడు ఆ తేదీలను నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడైతే ఈ కుంభమేళం జరుగుతుందో అక్కడి ఆ పవిత్ర నదిలో స్నానాన్ని ఆచరించడం ఈ పండుగ యొక్క ముఖ్య ఆచారం.
ఇంతకుముందు నాసిక్లో నిర్వహించబడిన కుంభమేళానికి సెవెంటీ ఫైవ్ మిలియన్ డెబ్బై ఐదు మిలియన్లకు పైగా ప్రజలు హాజరయ్యారు. అలాగే ఈ కుంభమేళంలో మతపరమైన చర్చలు, ఆధ్యాత్మిక గానాలు, పేదలకు మరియు సన్యాసులకు అన్నదానాలతో పాటు మతం యొక్క ఆచారాల గురించి మత పెద్దల మధ్యలో చర్చలు జరపడం జరుగుతుంది. అన్ని తీర్థయాత్రల్లో కల్లా ఈ కుంభమేళంని అత్యంత పవిత్రంగా భక్తులు భావిస్తారు. అలాగే వేల సంఖ్యలో సన్యాసులు మరియు సాధువులు హాజరవ్వడం ఈ మేళంకి ఒక ప్రత్యేకతను తీసుకొని వస్తుంది. పురాణాలను, సంప్రదాయాలను ప్రతిపాదించేలా సాధువులంతా కాషాయ వస్త్రాలను ధరించి ఒళ్ళంతా విభూతిని పూసుకొని కనిపిస్తారు. నాగసాధువులు మాత్రం శీతాకాలంతో సహా అన్ని కాలాలలో దిగంబరులై కనిపిస్తారు. అలాగే గంగానది స్నానం ఆచరించడానికి గాను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హరిద్వార్లో కుంభమేళంలో పదికి మిలియన్లకు పైగా ప్రజలు హాజరవ్వడం ఒక విశేషం. అలాగే రెండు వేల ఒకటి ప్రయాగ్ అంటే అలహాబాద్లో జరిగిన కుంభమేళంలో మొత్తం అరవై మిలియన్లకు పైగా హాజరయ్యారు ప్రజలు. అందులో ఒక మిలియన్కి పైగా ప్రజలు ఇతర దేశాల నుండి హాజరవ్వడం ఒక విశేషం. అలాగే ఆయా గ్రహస్థితులపై ఆధారపడి జరిగే అరుదైన మేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు జరిగే మహాకుంభమేళ. ఇప్పుడు మనం ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుండి ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరిగే ఈ కుంభమేళ మహాకుంభమేళ. ఈ కుంభమేళ ప్రయాగ్ అంటే అలహాబాద్లో జరుగుతుంది. భారతదేశంలో జరిగే ఈ కుంభమేళ ప్రయాగరాజ్ అంటే పూర్వం అలహాబాద్ మరియు హరిద్వార్, నాసిక్, ఉజ్జయినిలో జరుగుతుంది. ప్రయాగ్రాజ్ మరియు హరిద్వార్ మినహా అదే ప్రదేశంలో కుంభమేళం మళ్ళీ జరగడం అనేది సాధారణంగా పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడుతుంది. ఈసారి జరగబోయే ఈ మహాకుంభమేళలో పదమూడు జనవరి ఇరవై ఇరవై ఐదు మహాపౌర్ణమి, అలాగే పద్నాలుగు జనవరి ఇరవై ఇరవై ఐదు మకర సంక్రాంతి, అలాగే ఇరవై తొమ్మిది జనవరి ఇరవై ఇరవై ఐదు మౌన అమావాస్య, అలాగే నాలుగు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు వసంత పంచమి, అలాగే పన్నెండు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు నాగపంచమి, అలాగే ఇరవై ఆరు ఇరవై ఇరవై ఐదు మహాశివరాత్రి భక్తులకు చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే ఈ పవిత్ర రోజుల్లో గంగానదిలో స్నానం ఆచరించడం వల్ల పాపాలన్నీ తొలగిపోయి అలాగే ఆధ్యాత్మిక ప్రయోజనాలు వస్తాయి అని భక్తులు నమ్ముతారు కాబట్టి. ఈ వీడియో చేయడానికి చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి friends. Thanks for watching. Hara Hara Mahadev.